జై సీతారాం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. శ్రీ సీతారామ ధర్మ ప్రచార క్షేత్రం. ఇది ఒక నూతన సిద్ధాంతం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమం. ఇది ఒక నూతన సైద్ధాంతిక ఉద్యమ ఛానల్. ధనాన్ని ఓడించి బంధాలను గెలిపించడమే ఈ ఉద్యమ ధ్యేయం, ఈ ఛానల్ ప్రయత్నం. ఈ ఉద్యమంలో ఇది ఎనిమిదవ వీడియో. ఈ వీడియోలో మహిళల ఆత్మగౌరవం గురించి చర్చిస్తాను. సృష్టిలోని ఇతర జంతువుల నుంచి మనిషిని ప్రత్యేకంగా నిలిపేది వివాహ వ్యవస్థ. సమాజ నిర్మాణానికి పునాది వివాహ వ్యవస్థ. బాధ్యతలతో కూడిన హక్కులు, హక్కులతో కూడిన బాధ్యతలే వివాహ వ్యవస్థ, సమాజ వ్యవస్థ. వివాహ వ్యవస్థ అంటే పితృస్వామ్యం. జంతువులలో ఉండేది మాతృస్వామ్య వ్యవస్థ. శీలం లేదా మానం అనే భావన వివాహ వ్యవస్థకు అనుబంధమైనదే. కేవలం మనుషులు మాత్రమే కల్పించుకున్న శీలం, మానం అనే భావనలు మరియు వివాహం అనే వ్యవస్థ ఇతర ఏ జంతువులలోనూ లేదు. కనుక శీలం లేదా మానం లేని మనుషులు జంతువులతో సమానం అంటుంది సమాజం. శీలం, మానం విలువ గొప్పతనం ఏమిటంటే అవి లేని వాళ్ళు కూడా తాము శీలవంతుల్లా మానవంతుల్లా కనిపించడానికి ప్రయత్నిస్తుంటారు, నటిస్తుంటారు. శీలం అనే పదప్రయోగాన్ని ఈ రోజుల్లో అనాగరికంగా భావిస్తున్నారు. శీలం లేదా మానం అనే పదాలకు ఆత్మగౌరవం అని గౌరవప్రదమైన అర్థాన్ని చెప్పుకోవచ్చు. గౌరవం అనే భావన కూడా కేవలం మనుషులకు తప్ప జంతువులకు వర్తించదు. స్త్రీ పురుషులు వివాహ వ్యవస్థతో ముడిపడినప్పుడు ఒకరికొకరు సమర్పించుకునే మానసిక శారీరక అనుబంధమే శీలం. అప్పటి వరకు ఎవరికి వారు కాపాడుకుంటూ వచ్చిన తమ శీలాన్ని వివాహానంతరం భార్యాభర్తలుగా ఒకరి శీలాన్ని మరొకరు జీవితాంతం కాపాడుతామని పరస్పరం చేసుకునే ప్రమాణమే వివాహం. అలాగే తన కూతురి గౌరవానికి రక్షణ కవచంగా నిలిచిన తండ్రి తన బాధ్యతను మరొక పురుషుడికి అప్పజెప్పడమే వివాహ వ్యవస్థ. భర్తకు భార్య తన శీలాన్ని సమర్పించుకుంటుంది. అలాగే భార్యకు భర్త తన శీలాన్ని సమర్పించుకుంటాడు. ఆ క్షణం నుండి వారి మధ్య ప్రేమ పరిఢవిల్లి భార్యాభర్తలు ఒకరి శీలాన్ని మరొకరు జీవితాంతం కాపాడుకుంటారు. ఇది మన భారతీయ సమాజం ఈనాటికి నిలబెట్టుకుంటున్న మహోన్నత సాంప్రదాయం. మన భారతదేశాన్ని సమున్నత శిఖరాల మీద నిలబెట్టిన మహత్తర సంప్రదాయం. జై హింద్, జై సీతారాం.